అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. ప్రియ సోదర సోదరీమణులారా, జిన్నాతులు మరియు శైతానుల వాస్తవికత అనేటటువంటి ఎపిసోడ్లో 8వ ఎపిసోడ్లోకి అందరికీ స్వాగతం, సుస్వాగతం. ప్రియ సోదర సోదరీమణులారా, ఈ ఎపిసోడ్లో మనం తెలుసుకోబోయేటటువంటి విషయం ఏమిటంటే, శైతాన్కు చాలామంది రూపం లేదు అంటారు. దేవునికి ఏ రూపం లేదనే వాళ్ళు ఉన్నారు చాలామంది ప్రబుద్ధులు. అల్లా వారికి సద్బుద్ధిని ప్రసాదించుగాక. దేవునికి రూపం ఉంది, కానీ ఎలా ఉందంటే మనం ప్రళయ దినం నాడు ఇన్షాల్లా స్వర్గవాసులు స్వర్గానికి వెళ్ళిన తర్వాత చూస్తారు. కాబట్టి చాలామంది ఏ శైతాన్ కుజ్బీ నై హే, అది ఒక గాలి అది ఇది అంటారు. అలా ఏం కాదు. ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, శైతాను జిన్నాతులను అల్లా తరతలా భగభగ మండేటటువంటి అగ్నితో పుట్టించాడు. వాటికి రూపాలు ఉన్నాయి, విభిన్న రూపాలు ఉన్నాయి వాటికి. అవి గాలిలో ఎగిరేవి ఉన్నాయి, మానవుని రూపంలో ఉండేవి ఉన్నాయి, జంతువులు జంతుకు చెందినటువంటి జిన్నాతులు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. వాటికి రూపాలు దేవుడు ఏదైతే ఇచ్చారో అవి ఉన్నాడు. మనకు కనిపించనంత మాత్రాన అవి లేనివని అర్థం కాదు, కనిపించినంత లేదని కాదు అర్థం. దేవుడు ప్రసాదించిన దేవుని యొక్క ఈ యొక్క అద్భుతమైనటువంటి సృష్టిలో, దేవుని అల్లా యొక్క ఈ సృష్టిలో మనకు కనిపించేది 1-2% మనం చూస్తుంది, మిగతా 98% సృష్టి మనకు తెలీదు. కాబట్టి అది దాని ఉనికే లేదని చెప్పడం అవివేకం తప్ప మన ఏమీ కాదు సోదరులారా. కాబట్టి సోదరులారా, సోదరిమణులారా, కనిపించిన వాటిని చాలా వాటిని మనం అనుభవిస్తున్నాం. గాలి ఉంది, అయస్కాంత శక్తి ఉంది, కనిపిస్తుందా? లాగుతుంది అది అంతే, కానీ కనిపించదు. కానీ కనిపిస్తే నేను విశ్వసిస్తాను. విద్యుత్ శక్తి ఉంది, కనిపించదు అది కూడా. కాబట్టి ఎన్నో ఉన్నాయి చెప్పుకుంటూ పోతే. సోదరులారా, సోదరిమణులారా, అదేవిధంగా శైతానుడికి కూడా రూపం ఉంది. అయితే ఈరోజు మన టాపిక్ ఏంటంటే, ఖురాన్లో దాని పూర్తి రూపము, హదీస్లో రూపాల గురించి పూర్తిగా చెప్పలేదు. అయితే ఇక్కడ ఏంటంటే శైతానుకు తల ఉంది, కొమ్ములున్నాయి అనేటటువంటి కొన్ని పదాలు ఖురాన్ మరియు హదీస్లో వాడడం జరిగింది. ఈరోజు మనం వాటి గురించి ప్రస్తావిద్దాం. సూర సాఫాత్లో అల్లా తబారక్ వతాలా నరకవాసులకు నరకములో వేసిన తర్వాత వాళ్ళు ఆకలికి యుగాలు తరాలు అలమటిస్తారు, ఆకలి ఆకలి అని చెప్పి. అప్పుడు వాళ్లకు షజర జఖూమ్ అనేటటువంటి ఒక ముళ్ళ చెట్టు యొక్క చెట్టును వాళ్లకు ఆహారంగా ఇవ్వడం జరుగుతుంది. అల్లా తబారక్ తఆలా దాని గురించి ఖురాన్లో ఏమంటున్నాడంటే, ఇన్నహా షజరతున్ తఖ్రుజు ఫీ అస్లిల్ జహీమ్. ఈ చెట్టు జఖూమ్ ఏదైతే ఉందో, ఈ జఖూమ్ చెట్టు జహీమ్ నుండి, అంటే నరకం యొక్క అట్టడుగు నుండి అది మొలకెత్తి పైకి అలా వస్తుంది.
మరి అది ఎలా ఉంటుంది, దాని ఫలాలు ఎలా ఉంటాయి, ఆ చెట్టు ఎలా ఉంటుందంటే తలుహా కఅన్నహు రుఊసు Shayateen, షైతాన్ యొక్క తలల మాదిరిగా దాని ఫలాలు ఉంటాయి అని అల్లా తబారక్ తఆలా ఖురాన్లో దాన్ని అభివర్ణిస్తున్నాడు అల్లా తబారక్ తఆలా. కాబట్టి ఇక్కడ శైతాన్ తల ఉంటేనే కదా దాంతో అల్లా పోలుస్తున్నాడు. కాబట్టి శైతాన్కు తల ఉంది. మరొక హదీస్లో బుఖారీ మరియు ముస్లిం యొక్క హదీస్లో హజరత్ అమర్ రదియల్లాహు తాలాను వారు మరియు అదేవిధంగా ఇబ్నె ఉమర్ రదియల్లాహు తాలాను వారి యొక్క కథనముల మేరకు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు శైతానుకు రెండు కొమ్ములు కూడా ఉన్నాయంటున్నారు. ఇక్కడ శైతాన్లకు కొమ్ములు కూడా ఉన్నాయంటున్నారు. ఎందుకంటే మనకు తెలుసు ప్రముఖమైనటువంటి హదీసు, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, శైతాన్ ఎప్పుడైతే ఉదయము ఉదయించేటప్పుడు మరియు అస్తమించేటప్పుడు మీరు ఆ సమయంలో సజ్దా చేయవద్దు, నమాజ్ ఆచరించవద్దు అన్నారు ప్రవక్త గారు. ఎందుకంటే సజ్దా కూడా చేయకూడదు అప్పుడు. ఎందుకంటే ఆ సమయంలో ఈ సూర్యుడు శైతాన్ యొక్క రెండు కొమ్ముల మధ్యలో నుండి ఉదయిస్తాడు మరియు అస్తమిస్తాడు. ఆ సమయంలో అవిశ్వాసులు సజ్దా చేస్తాడు, సూర్యునికి సజ్దా చేస్తారు. కానీ అది ఇండైరెక్ట్గా శైతాన్ చేసినట్లే. అల్లాహ్ తబారక్ తఆలా ఏమంటున్నాడు? సజ్దా చేస్తారు కాబట్టి విశ్వాసులు మీరు చేయకూడదు అన్నారు ప్రవక్త గారు. మరొక హదీసులో ఇక్కడ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, ఎప్పుడైతే సూర్యుడు ఉదయించనారంభిస్తాడో, అంటే పైకొన కనిపిస్తుందో సూర్యుడు ఉదయించేటప్పుడు మనం నమాజ్ ఆపేయాలి, నమాజ్ చదవకూడదు, ఇంకా సజ్దా కూడా చేయకూడదు పూర్తిగా ఉదయించే వరకు. అదేవిధంగా సూర్యుడు అస్తమించేటప్పుడు ఈ కొన ఎప్పుడైతే అలా అస్తమిస్తుందో, అస్తమించడం ప్రారంభమవుతుందో పూర్తిగా అది మునిగే వరకు, అస్తమించే వరకు ఏ నమాజు ఏ సజ్దా కూడా చేయకూడదు. ఎందుకంటే ఆ సమయంలో అది శైతాన్ యొక్క రెండు కొమ్ముల మధ్య నుండి ఈ సూర్యుడు ఉదయిస్తాడు మరియు అస్తమిస్తాడు. ఆ సమయంలో అవిశ్వాసులు వాడి సజ్దా చేస్తారు కాబట్టి అలా చేయవద్దు అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇక్కడ మనకు చెప్తున్నారు. కాబట్టి సోదరులారా, సోదరీమణులారా, ఇక్కడ శైతాన్ యొక్క కొమ్ముల యొక్క ప్రస్తావన వచ్చింది. రెండో విషయము, ఇక్కడ శైతాన్ యొక్క కొమ్ముల మధ్య నుంచి అస్తమించడం ఏంటంటే, ఎప్పుడైతే శైతాను భూమి మీదకి వచ్చాడో, శైతాను నీటి మీద, సముద్రం మీద తన స్థావరాన్ని ఏర్పరచుకున్నాడు, తన సింహాసనాన్ని ఏర్పరచుకుని అక్కడ నుండి ఇతర శైతానులకు ట్రైనింగ్ ఇచ్చి భూమి మీద మానవుల మధ్యలో వైరాలు పెట్టడానికి, కుటుంబాల మధ్యలో, బంధువుల మధ్యలో, స్నేహితుల మధ్యలో, ఊర్ల మధ్యలో, రాష్ట్రాల మధ్యలో, దేశాల మధ్యలో మానవాళిని వాళ్ళని వాళ్ళే చంపుకునే విధంగా ఉపద్రవాలు చేయమని చెప్పి శైతానులకు ట్రైనింగ్ ఇచ్చి శైతాను పంపుతూ ఉంటాడు. అక్కడి నుంచి కంట్రోల్ చేయడానికి ట్రై చేస్తుంటాడు పూర్తి భూమిని వాడి ఆధీనంలోకి, అంటే అల్లా యొక్క దాసులను తన ఆధీనంలోకి తెచ్చుకోవడానికి శైతాన్ ట్రై చేస్తుంటాడు. అది ఎలా ఉంటుందంటే, సూర్యుడు ఉదయించేటప్పుడు వాడు అక్కడ ఉన్నాడు కాబట్టి నీటి మీద వాడి కొమ్ముల మధ్యలో నుంచి అది ఉదయించినట్లు అస్తమించినట్లు మనకు కనిపిస్తుంది. కాబట్టి అటువంటి సమయంలో సజ్దా చేయవద్దని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు. కాబట్టి ఇక్కడ మనకు ముఖ్యమైన పాయింట్ ఈరోజు ఏంటంటే, శైతాన్కు కొమ్ములు ఉన్నాయని చెప్పి. మరొక హదీస్, ఇది కూడా సహీ బుఖారీ యొక్క హదీసులో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, తూర్పు వైపు సైగ చేశారు ప్రవక్త గారు. అంటే సౌదీ అరేబియాకు తూర్పు వైపు, మదీనాకు తూర్పు వైపు ఏముంది? ఇరాన్, ఇరాక్ ప్రాంతాలు ఉన్నాయి. ఆ వైపు సైగ చేసి ప్రవక్త గారు ఏమంటున్నారు, ఆ జాగ్రత్త, అక్కడ నుండి ఉపద్రవాలు అనేవి వస్తాయి. మనకు తెలుసు ఎటువంటి ఉపద్రవాలు వచ్చాయో ఇరాన్ ప్రాంతం నుండి, ఎటువంటి అవి ధార్మికంగా కావచ్చు, ఐహికంగా కావచ్చు, చేతబడినది కూడా అక్కడి నుంచి బయలుదేరింది మనకు తెలుసు, బాబిలోనియా నుండి. అదేవిధంగా ప్రవక్త గారి యొక్క ప్రియమనవుని హుసేన్ రజీల్లాహు తఆలా వారిని కూడా అక్కడే షహీద్ చేశారు. అటువంటి ప్రాంతం అది. చాలామంది దాన్ని పవిత్ర ప్రాంతం అని అనుకునేటటువంటి ప్రబుద్ధులు కూడా ఉన్నారు ప్రపంచంలో. మరి మూడోది, అక్కడ దజ్జాల్ కూడా అక్కడి నుంచే బయలుదేరతారన్నారు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు, ఇస్బహాన్ లేదా అస్ఫహాన్ లేదా అస్బహాన్ అనే ప్రాంతం నుండి. కాబట్టి అటువంటి ఉపద్రవాలు బయలుదేరేటటువంటి, అల్లకల్లోలాలు, అరాచకాలు బయలుదేరేటటువంటి చోటును ప్రవక్త గారు శైతాన్ యొక్క కొమ్ము బయలుదేరే ప్రాంతం గురించి మీరు జాగ్రత్తగా ఉండండి, వారి గురించి నేను దువా కూడా చేయను అని చెప్పి ప్రవక్త గారు చెప్పినటువంటి హదీసులు ఎన్నో మనకు లభిస్తాయి. ఎందుకంటే అక్కడి నుంచి శైతాను కొమ్ము బయలుదేరుతుందన్నారు. అంటే ఉపద్రవాలను శైతాను కొమ్ముతో ఇక్కడ ప్రవక్త గారు అభివర్ణించడం జరిగింది సోదరులారా. కాబట్టి ఏది ఏమైనప్పటికీ ఈరోజు మన టాపిక్ ఏంటంటే శైతానులకు తలలు ఉన్నాయి మరియు వాటికి కొమ్ములు కూడా ఉన్నాయి అనేటటువంటి అంశం ఈరోజు మనము నేర్చుకున్నాము. అల్లాహ్ తబారక్ వ తఆలా ప్రపంచ మానవులందరికీ కూడా శైతాన్ యొక్క ఉపద్రవాల నుండి, వాని యొక్క కుయుక్తుల నుండి అల్లాహ్ మనందరినీ రక్షించుగాక, మన ఇంటి వారిని, అదేవిధంగా అల్లాహ్ తబారక్ వ తఆలా మన కుటుంబీకుల్ని, ప్రపంచ మానవులందరినీ కూడా అల్లాహ్ రక్షించాలని ప్రార్థిస్తున్నాను. మరొక ఎపిసోడ్తో ఇన్షాల్లా కలుసుకుందాం. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు.